సంగారెడ్డి జిల్లా పుల్కల్ మండలం గొంగులూరు గ్రామంలో 189 సర్వే నెంబర్లో గల 6 ఎకరాల ప్రభుత్వ భూమి చుట్టూ ఫెన్సింగ్ వేసిన బడాబాబులు భూ కబ్జాకు ప్రయత్నిస్తున్నారంటూ పలు మాధ్యమాల్లో వచ్చిన కథనంతో జిల్లా అధికారులు స్పందించడంతో రెవెన్యూ సిబ్బంది, పోలీసులు స్వయంగా వెళ్లి ప్రభుత్వ భూమి చుట్టూ వేసిన ఫెన్సింగ్ ను జేసీబీ సహాయంతో తొలగించారు. మీడియాలో వచ్చిన కథనాలతో మంత్రి దామోదర్ రాజనరసింహ, జిల్లా కలెక్టర్ ఆదేశాలతో గొంగులూరు గ్రామంలో 189 సర్వే నెంబర్లు కబ్జా చేసిన ప్రభుత్వ భూమి చుట్టూ వేసిన ఫెన్సింగ్ ను తొలగించామని, ప్రభుత్వ భూములను అక్రమంగా కబ్జా చేస్తే సంబంధిత వ్యక్తులపై కఠిన చర్యలు తీసుకుంటామని పుల్కల్ తహసీల్దార్ కృష్ణ తెలిపారు.
Good afternoon. ఈరోజు గుంగ్లూరు గ్రామంలో ప్రభుత్వ భూమిని అక్రమంగా ఫెన్సింగ్ వేశారనే ఇన్ఫర్మేషన్తో ఎంఆర్ఓ గారు ఇన్ఫార్మ్ చేస్తే దానిపైన మేము వెళ్ళి వెరిఫై చేసి నిజంగానే అక్కడ ఫెన్సింగ్ చేసినారు. ఎంఆర్ఓ గారు కనుక్కుంటే ఇది అక్రమంగా ఎవరో హైదరాబాద్ నుంచి వచ్చిన వాళ్ళు వేస్తున్నారు సార్ అని చెప్పేసి అంటే, ఇక నుంచి ఎవరైనా కానీ ప్రభుత్వ భూముల్లో అక్రమంగా ఫెన్సింగ్ వేయడం కానీ అక్రమంగా ఆక్రమించుకోవడం కానీ చేస్తే మాత్రం ఖచ్చితంగా.
అయితే గత 2 రోజుల నుంచి మీడియా అండ్ పత్రికలో 900 కోట్ల ప్రభుత్వ భూమి కబ్జా అని చెప్పేసి న్యూస్ రావడం జరిగింది. దాని మీద విచారణ చేయడం జరిగింది. అయితే ఇది గొంగులూరు గ్రామంలో 189 సర్వే నెంబరు, యాక్చువల్గా మొత్తం టోటల్ ఎక్స్టెంట్ 11 ఎకరాల 14 గుంటలు. దీంట్లో 9 ఎకరాల 19 గుంటలు సీలింగ్కి సరెండర్ చేయడం జరిగింది. అయితే పహానీ తర్వాత 6-6 మన రెవెన్యూ రికార్డ్ పరిశీలిస్తే దాంట్లో ఒక 5-6 మంది ఎస్టీల పేర్లు అసైన్మెంట్ దారులుగా వచ్చింది. కానీ ఫీల్డ్ విజిట్ చేస్తే అక్కడ ఆ సర్వే నెంబర్లో ఎటువంటి కల్టివేషన్ జరగడం లేదు. తర్వాత ఎవరో అన్యాక తెలియని గుర్తు తెలియని వ్యక్తులు ఫెన్సింగ్ వేసిందని చెప్పేసి న్యూస్ రావడం జరిగింది. దాన్ని ఎంక్వైరీ చేసి మన ఆర్ఐ గారు, మండల సర్వేర్ గారు, తర్వాత మన పోలీస్ సిబ్బంది వాళ్ళందరి సహకారంతో ఇవాళ విజిట్ చేసి అక్కడ మొత్తము ఆ ఫెన్సింగ్ను మొత్తం తొలగించడం జరిగింది. ఇలా ప్రభుత్వ భూములు, గవర్నమెంట్ భూములు, సీలింగ్ భూములు ఏదైనా సరే అన్యాక్రాంతం ఎవరైనా అక్రమంగా దున్నడము, ఫెన్సింగ్ చేయడం చేస్తే వాళ్ళ మీద చట్టరీత్యా చర్యలు తీసుకోబడతాయి. కాబట్టి అందరికీ ఈ విషయం తెలియాలని మేము ఈ విషయం తెలియపరుస్తున్నాం. దీని గురించి మన ఎస్ఐ గారు కూడా.